ఈ కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుందండి విత్ ఆనియన్స్ తోటి, పైగా ఎండుమిర్చితో చేస్తున్నాం అనమాట. అథెంటిక్ వేలో చేసేటువంటి రెసిపీ అని చెప్పుకోవచ్చు. ట్రెడిషనల్గా ఆల్మోస్ట్ ఇదే పద్ధతి చేస్తూ ఉంటాము. ఒక బాణలు పెట్టేసుకున్నాము. 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 2 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాము. అదేవిధంగా ఒక కొబ్బరికాయ కోసం నేను ఇక్కడ ఆల్మోస్ట్ 10 నుంచి 15 ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. అంటే మీరు తినే కారం బట్టి మీరు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. నేను కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. పోపు మీద మూత పెడుతున్నానండి, ఎందుకంటే మన మీదకి అది చిందకుండా ఉంటుందన్నమాట. పోపు చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకున్నాము. తర్వాత కట్ చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కలు, రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. తర్వాత నానబెట్టినటువంటి చింతపండు గుచ్చి ఇక్కడ ఆల్మోస్ట్ 3 టేబుల్ స్పూన్లు యాడ్ చేస్తామండి. తర్వాత సరిపడా వాటర్ వేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటాం. ఇన్ the mean time మనం పోపు రెడీ చేసుకుంటాం అనమాట. 1 టీ స్పూన్ ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు, కరివేపాకు వేసి ఫ్రై చేసి పెట్టేసుకుంటామండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి బౌల్లో తీసేసుకుని దాని మీద సన్నగా తరుక్కున్నటువంటి ఒక ఉల్లిపాయ, తర్వాత మనము వేపించుకున్నటువంటి పోపు మిశ్రమం వేసేసుకుంటాము. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని అబ్బా ఎంత బాగుంటుందో చెప్పలేనండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అప్పుడే కొట్టుకున్నటువంటి ఆ కొబ్బరిలో ఉన్న ఫ్రెష్నెస్, కొబ్బరికి ఒక రకమైన స్వీట్నెస్ ఉంటుందండి. దానికి ఎండుమిర్చి, చింతపండు, ఆనియన్స్ తగిలేటప్పటికి భలే ఉంటుందన్నమాట. టేస్ట్లు అన్నీ కూడా ఎన్హాన్స్ అవుతాయి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కొబ్బరి పచ్చడి వేసుకుని నెయ్యి.